హాయ్ హలో అండి, welcome to మీకోసం మన అప్డేట్స్. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన విధంగా గ్రామాలలో మూడు సెంట్లు మరియు పట్టణాలలో రెండు సెంట్లు ప్రభుత్వ ఇంటి స్థలం మంజూరు చేసే విధానం గురించి మరియు దానికి సంబంధించి కొంతమంది అయితే కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారండి. వాటన్నిటికీ సంబంధించి ఈ వీడియోలో పూర్తి వివరాలు మీ అందరికీ అర్థమయ్యే విధంగా చాలా క్లియర్గా చెప్పాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చాలామందికి సంబంధించిన డౌట్స్కి సంబంధించి కరెక్ట్ సమాధానం చెప్పడానికి ట్రై చేశాను. సో వీడియోని పూర్తిగా చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీలాంటి ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అయ్యి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ మీ వల్ల తెలుసుకునే అవకాశం ఉంటుందండి. అందుకే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో గతంలో పేదలందరికీ ఇల్లు అనే ఈ వీడియోలో మనం చెప్పుకున్న విధంగా సొంత స్థలం కలిగి ఉండి ఎవరైతే ప్రభుత్వ ఇంటి మంజూరు కోసం ఎదురు చూస్తున్నారో ఆ ప్రక్రియ కూడా గవర్నమెంట్ చాలా వేగంగా పూర్తి చేస్తూ ఉందండి. లబ్ధిదారులందరి దగ్గర కూడా అప్లికేషన్స్ అయితే కలెక్ట్ చేసుకుంటున్నారు. కొన్ని చోట్ల జియో ట్యాగ్ కూడా పూర్తి అవుతూ ఉందండి. ఇంకా ఎవరైతే ఈ వీడియో చూడలేదో ఈ వీడియోని లింక్ ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియో చూసి సొంత ఇంటి స్థలం కలిగి ఉన్న వాళ్ళు గవర్నమెంట్ ఇంటి కోసం అయితే త్వరగా అప్లై చేసుకోండి. ఇక ఈ వీడియోలో వచ్చేసి ఎవరైతే ప్రభుత్వ ఇంటి స్థలం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ గవర్నమెంట్ గ్రామాలలో అయితే మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాలలో అయితే రెండు సెంట్ల ప్రభుత్వ ఇంటి స్థలాన్ని మంజూరు చేయటానికి ఏర్పాట్లు చేస్తూ ఉందండి. దానికి సంబంధించి చాలామంది అయితే కొన్ని కొన్ని డౌట్స్ అడుగుతూ ఉన్నారు. వాళ్ళందరికీ సంబంధించి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో మీకు సంబంధించి ఏవైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్లో అడగండి, రిప్లై అయితే ఇస్తాను. ఇక ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోయి ఈ పథకానికి సంబంధించి వన్ బై వన్ డౌట్స్ చూద్దామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందరికీ ఇల్లు పథకం ద్వారా సొంత ఇల్లు లేని కుటుంబాలకి ఎంత ఇంటి స్థలాన్ని కేటాయిస్తుంది? గ్రామాలలో మూడు సెంట్లు మరియు పట్టణ ప్రాంతాలలో రెండు సెంట్లు. ప్రభుత్వం ఇంటి స్థలం పట్టాను మంజూరు చేసిన ఎన్ని రోజుల్లోపు ఇంటి నిర్మాణాన్ని ప్రారంభించాలి? ఇంటి స్థలం పట్టా మంజూరు చేసిన నాటి నుండి రెండు సంవత్సరాల లోపు. ప్రభుత్వం ఇంటి స్థలం పట్టాను కుటుంబంలో ఎవరి పేరు మీద మంజూరు చేస్తుంది? దరఖాస్తు చేసిన కుటుంబంలోని మహిళల పేరు మీద, సాధారణంగా భార్య పేరు మీద. ప్రభుత్వం ఇంటి స్థలం పట్టాను మంజూరు చేసిన రెండు సంవత్సరాల లోపు ఇంటి నిర్మాణం ప్రారంభం చేయకపోతే ఏమవుతుంది?
ఇంటి స్థలం పట్టా మంజూరు చేసిన రెండు సంవత్సరాల లోపు ఇంటి నిర్మాణం చేపట్టకపోతే సదరు ఇంటి పట్టాను ప్రభుత్వం రద్దు చేస్తుంది. ప్రభుత్వ ఇంటి స్థలం మంజూరు కోసం కుటుంబానికి రేషన్ కార్డు తప్పనిసరిగా కావాలా? అవును, రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. రేషన్ కార్డులో ఉన్న వ్యక్తులకు గతంలో ఎప్పుడైనా ప్రభుత్వ ఇల్లు కానీ లేదా ప్రభుత్వ ఇంటి స్థలం కానీ మంజూరు అయ్యి ఉంటే అదే కార్డులోని మిగిలిన వాళ్లకు ఎలా అప్లై చేయాలి? గతంలో మంజూరు అయిన వాళ్ళు ఎవరైనా రేషన్ కార్డులో ఉండి ఉంటే అలాంటి వారు ఆ రేషన్ కార్డు నుండి సపరేట్ అవ్వాలి. అప్పుడే మిగిలిన వారికి వర్తిస్తుంది. గత ప్రభుత్వాలలో ఎప్పుడైనా ప్రభుత్వ ఇంటి స్థలం కానీ లేదా ప్రభుత్వ ఇల్లు కానీ మంజూరు అయ్యి ఉంటే వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవటానికి అర్హులు అవుతారా? కారు. గత ప్రభుత్వాలలో ప్రభుత్వ ఇల్లు కానీ లేదా ప్రభుత్వ ఇంటి స్థలం కానీ మంజూరు అయ్యి ఉండకూడదు. గత ప్రభుత్వాలలో ఎక్కడైనా మంజూరు చేసిన ఇంటి స్థలం ప్రదేశం నచ్చకపోతే ఇప్పుడు మార్చుకునే అవకాశం ఉంటుందా? ప్రభుత్వ నిబంధనలను అనుసరించి ఉంటుంది. ఇదివరకు మీకు మంజూరు చేసిన ప్రభుత్వ ఇంటి స్థలంలో మీరు ఇంటి నిర్మాణాన్ని ప్రారంభించి ఉండకూడదు. ఈ పథకం ద్వారా ప్రభుత్వ ఇంటి స్థలాన్ని పొందటానికి కుటుంబానికి ఎంత వ్యవసాయ భూమి ఉండాలి? మాగాణి భూమి అయితే మూడు ఎకరాలు, మెట్ట భూమి అయితే పది ఎకరాలు. మాగాణి మరియు మెట్ట భూమి రెండూ కలిగి ఉంటే మాగాణి మరియు మెట్ట భూమి రెండూ కలిపి పది ఎకరాలకు మించి ఉండకూడదు. ప్రభుత్వం ఇంటి స్థలం పట్టా మంజూరు చేసిన తరువాత ఇంటి నిర్మాణం మనమే చేసుకోవాలా లేదా ప్రభుత్వం నిర్మించి ఇస్తుందా? ప్రభుత్వం ఇంటి స్థలం పట్టాను మంజూరు చేసిన తరువాత ప్రజలకు ఆప్షన్స్ ఇస్తుంది. అది సొంతంగా కట్టుకునే వారికి విడతల వారీగా నగదు పంపిణీ చేయటం, ప్రభుత్వం ద్వారా నిర్మించి ఇస్తే ఆ నగదును సంబంధిత కాంట్రాక్టర్లకు లేదా ఏజెన్సీలకు కానీ అందించడం చేస్తుంది. ఈ పథకానికి సంబంధించి ఆధార్ కార్డు కావాలా? ఖచ్చితంగా ఆధార్ కార్డు కావాలి మరియు అది యాక్టివ్లో ఉండాలి. ఆధార్ కార్డులోని అడ్రస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వెలుపల ఉంటే ఈ పథకానికి అర్హులా? కాదు. ఆధార్ కార్డులోని చిరునామా తప్పకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోపల మాత్రమే ఉండాలి మరియు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా నమోదయ్యి ఉండాలి. గతంలో ఎక్కడైనా శ్మశాన వాటికలలో లేదా ఊరు బయట లేదా ఊరికి దూరంగా ప్రభుత్వ ఇంటి స్థలం కేటాయించి ఉంటే అలాంటి వారు ఏం చేయాలి?
శ్మశాన వాటికకు దగ్గరగా ఇచ్చినా లేదా ఎక్కువ నీరు నిల్వ ఉండే ప్రదేశంలో ఇచ్చినా లేదా ఊరి బయట ఇంటి స్థలం పట్టా ఇచ్చిన వారు సదరు ఇంటి స్థలం పట్టాను రద్దు చేసి మరలా కొత్తగా మంజూరు చేయమని ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రస్తుతం ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవటానికి ఎవరిని సంప్రదించాలి? ప్రస్తుతం ఈ పథకం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే అధికారికంగా ఇంకా ప్రారంభం కాలేదు. కానీ మీ గ్రామ వార్డు సచివాలయ పరిధిలోని విఆర్ఓ గారిని లేదా ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారిని లేదా వార్డ్ ఎమ్యూనిటీ సెక్రటరీ గారిని సంప్రదించవచ్చు. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవటానికి కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే అర్హులా? అర్హులు కారు. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవటానికి కుటుంబంలో ఎవరైనా ఆదాయ పన్ను చెల్లిస్తూ ఉంటే అర్హులా? అర్హులు కారు. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవటానికి కుటుంబంలో ఎవరికైనా నాలుగు చక్రాల వాహనం ఉంటే అర్హులా? అర్హులు కారు. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవటానికి కుటుంబానికి సంవత్సరానికి మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వస్తూ ఉంటే అర్హులా? అర్హులు కారు. ఈ పథకానికి సంబంధించి లబ్ధిదారుల ఎంపికకు సంబంధించి మీకు ఏవైనా సందేహాలు ఉంటే ఏం చేయాలి? ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితాను ఆమోదించటానికి గ్రామసభ నిర్వహించి గ్రామసభ ఆమోదం తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఆ గ్రామసభలో మీ సందేహాలను తెలియజేసి నివృత్తి చేసుకోవచ్చు. ఇంటి స్థలం ఇవ్వటానికి ప్రభుత్వ స్థలం అందుబాటులో లేకపోతే అలాంటప్పుడు ఏం చేస్తారు? మీ ఊరిలో ఇంటి స్థలం మంజూరు చేయటానికి ప్రభుత్వ స్థలం అందుబాటులో లేకపోతే సంబంధిత కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సమీప గ్రామాలలో మీకు ఇంటి స్థలాన్ని మంజూరు చేసి పట్టా అందజేస్తారు. ఈ పథకం ద్వారా మంజూరైనటువంటి ఇంటి స్థలంలో ఇంటి నిర్మాణం పూర్తి అయిన తరువాత మన అవసరాల నిమిత్తం ఆ ఇంటిని అమ్ముకునే అవకాశం ఉంటుందా? అవును. ఇంటి స్థలం మంజూరు చేసిన పది సంవత్సరాల తరువాత మన అవసరాల నిమిత్తం ఆ ఇంటిని అమ్ముకునే అవకాశం ఉంటుంది. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవటానికి కుటుంబానికి సంవత్సర ఆదాయం ఎంత ఉండాలి? గ్రామాలలో అయితే సంవత్సరానికి ఒక లక్ష ఇరవై వేల రూపాయలు మరియు పట్టణ ప్రాంతాలలో అయితే సంవత్సరానికి ఒక లక్ష నలభై నాలుగు వేల రూపాయలు. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవటానికి ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి?
ఆధార్ కార్డు, రేషన్ కార్డు, లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్ పాస్బుక్, ఉపాధి హామీ జాబ్ కార్డు, లబ్ధిదారుల రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, caste certificate, income certificate, Aadhaar linked ఉన్న మొబైల్ నంబరు. ఈ విధంగా అయితే డౌట్స్ అయితే ఈ పథకానికి సంబంధించి కొందరు అడుగుతూ ఉన్నారండి. ఇవి కాకుండా ఈ పథకానికి సంబంధించి ఇంకా ఏవైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్లు అడగండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటానండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అయ్యి వాళ్ళకు సహకరించిన వాళ్ళు అవుతారు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.